ఏకో పార్క్ 85 ఎకరాల్లో దేశంలో అతిపెద్ద ఏకో పార్క్ హైదరాబాద్లో HMDA నిర్మిస్తుందన్నమాట. సుమారు 300 కోట్ల వ్యయంతో. జంట నగరాల్లో ఒకటైన హిమాయత్ సాగర్ చుట్టూ ఔటర్ రింగ్ రోడ్డు, ఈ రెండింటికి మధ్య అంటే హిమాయత్ సాగరు ఔటర్ రింగ్ రోడ్డు మధ్య దేశంలో అతిపెద్ద ఎక్వేరియం నిర్మిస్తున్నారన్నమాట. ఇది ఏవియరీ అంటే పక్షిశాల అన్నమాట ఇది. మరోవైపు శంషాబాద్ ఎయిర్పోర్ట్ మార్గంలో సుమారు 85 ఎకరాల విస్తీర్ణంలో కొత్వాల్గూడ ఇక్కడ ఏకో పార్క్ నిర్మిస్తున్నారన్నమాట. ఈ కొత్వాల్గూడలో అంటే 85 ఎకరాల్లో కొత్వాల్గూడలో నిర్మిస్తున్నమాట. ఇది ఈ నగరవాసులకు అద్భుతమైన వినోదాన్ని ఇవ్వచ్చు అనమాట. సుమారు 300 కోట్ల వ్యయం అనమాట ఇది. ఇక్కడ ఎత్తైన కొండలతో కూడిన ప్రాంతంతో సహజ వనరులు ధ్వంసం చేయకుండా పలువురు నిర్మాణాలు చేపడుతున్నారన్నమాట. ఇందులో భాగంగా 2.5 కిలోమీటర్ల బోర్డు వాక్ నిర్మాణ పనులు కూడా జరుగుతున్నాయన్నమాట. అతిపెద్ద పక్షిశాల కొండరాలతో ఉన్న ప్రాంతాన్ని చదును చేస్తూ ఇది నిర్మిస్తున్నారన్నమాట. ఏకో పార్క్ డిజైన్ చేసామని ఇక్కడ రిసార్ట్, ఫుడ్ కోర్టు, అడ్వెంచర్ జోన్లు ఏర్పాటు చేస్తారన్నమాట. ఈ పార్కులో అదనంగా landscaping, view points, adventure zone, aqua marine park. ఇది ఆక్వా మెరైన్ పార్క్ అంటే పెద్ద దేశంలో అతిపెద్ద అక్వేరియము దాంట్లో మధ్యలో ఉంటుంది అన్నమాట ఇది. సస్పెన్షన్ బ్రిడ్జ్, లగ్జరీ రిసార్ట్తో కూడా mini convention centre, infinity pool, food court, restaurant ఉంటాయి అన్నమాట ఇక్కడ.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.